పవన్ కళ్యాణ్ గారి మాటలు ఎలా ఉంటాయి అంటే అండి, గారడీ మాటలాగా ఉంటాయి. ఎందుకంటే ఆయన ఎలక్షన్ ముందు ఒకలాగా చెప్పారు, ఎలక్షన్ అయిన తర్వాత ఒకలాగా ఆయన తీరు ఉంది. ప్రజలకి అప్పుడు ఊక్కుంటా ఉపన్యాసాలు ఇచ్చేసిన ఆయన ఈ రోజున ప్రజా సమస్యలు పట్టించుకోవడానికి ఆయనకి తీరిక కూడా లేదు. ఎందుకంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మంచి చేశారు పేద ప్రజలకి. ఆ మంచిని ఆయనకి కృతజ్ఞత చెప్పుకోవడానికి ఆయన ప్రజల్లోకి వస్తే ఆయనకున్న ఫాలోయింగ్ని బట్టి డిపార్ట్మెంట్ వాళ్ళు మరి సెక్యూరిటీ ఇవ్వలేక కొంచెం మీరు ఇలా ఉండాలని చెప్పేసి జాగ్రత్త చెప్పి మరి వాళ్ళు పరదాలు అవి ఇవి కడితే పరదాల మాటను తిరుగుతున్నాడు ముఖ్యమంత్రి గారు జగన్ గారు అని అన్నారు. మరి మొన్న రాజోల్లో కానీ ద్వారకా తిరుమల కానీ చూస్తే మన పవన్ కళ్యాణ్ గారు ఎలా తిరిగారండి? ఆయన తిరిగింది ఏమన్నా గోడలు కట్టుకొని తిరిగారా? పరదాల చాటునే కదా వచ్చారు. అంటే మీరు ప్రజలకి ఏమీ చేయట్లేదు, వాళ్ళు అడిగేదానికి మీ దగ్గర సమాధానం లేదని మీరు పరదాలు కట్టుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున అలా కట్టుకోలేదు. ఎందుకంటే పేద ప్రజలకి కులం మతం పార్టీ కూడా ఆఖరికి మీ పార్టీ వాళ్ళు కూడా ఆయన మంచి చేశారు. ఎందుకంటే చేసిన వాళ్ళు మేము కాబట్టి మాకు తెలుసు కాబట్టి మా నాయకుడు ఏం చేశాడు అన్నది మాకు ఒక ఆలోచన ఉంది కాబట్టి ఆ రోజున ధైర్యంగా ఆయన తిరుగుతున్నప్పుడు సెక్యూరిటీ ఇవ్వలేక ఆయనకి పరదాలు గవర్నమెంట్లో ఉన్న ఆఫీసర్స్ ఇలా వెళ్ళాలని చెప్పి చెప్పారు. కానీ మీరు చూడండి, ఇప్పుడు ఎవరైనా ఏదైనా సమస్య చెప్పుకోవడానికి వస్తే అది ఆ పలాంది అప్పుడు తీసేయండి, ఇప్పుడు ఏంటో అని చెప్పండి అని అంటారు. అప్పుడు ఇలా జరిగినా అలా జరిగినానే కదండి మీరు ఏదో మంచి చేస్తారని ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. మీరు ఆడపిల్లల సుగాలి ప్రీతిది వాడుకున్నారు, అక్కడక్కడ ఉన్న వాడుకున్నారు, మద్యం వాడుకున్నారు, 30,000 మంది అమ్మాయిలు కిడ్నాప్ అన్నారు. ఇవన్నీ ఒక్కడన్నా చేశారా డిప్యూటీ సీఎం గారు అని చెప్పేసి మేము అడుగుతున్నామండి. మీరు ఏదో ప్రజలను ఉద్ధరిస్తారనుకున్నారు, కానీ మీరు కూటమి ప్రభుత్వంలో ఒక భాగమై కీలుబొమ్మ అయిపోయారు. మీరు అది గుర్తుంచుకొని ప్రజలకు మీరు ఏమైనా మంచి చేయాలంటే అది మంచి చేయాలని చెప్పేసి మేము YSRCP తరఫున అడుగుతున్నాం.